బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఐదు సంవత్సరాల మన భవిష్యత్తు, ఐదు సంవత్సరాల మన యువత యొక్క భవిష్యత్తు మనం నిర్ణయించుకునేటువంటి సమయం అది ఎలక్షన్ సమయం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, నేను భారతీయులందరికీ ఒక ఖడ్గం ఇచ్చాను, దాన్ని వినియోగించి రాజులవుతారో అమ్ముకొని బానిసలవుతారో మీ ఇష్టం అన్నారు. అంటే ఓటు అమ్ముకోవడం అనేది రాజ్యాంగం పరముగా కూడా తప్పే. మరి ముస్లింలు ఓటుకు డబ్బులు ఎందుకు తీసుకోరండి, దానికి గల కారణమేమిటండి అని అంటే, సాఫ్గా నేరుగా చెప్పేటువంటి మాట ఏమిటంటే, ముస్లిం అనేవాడు ముసల్సల్ అల్లా ఔర్ అల్లా కే రసూల్ కే మాన్ కే చల్నే వాలా. ముస్లిం అనే వ్యక్తి ఎల్లప్పుడూ అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్త మాటకు విధేయత చూపించేవారు, అతన్నే ముస్లిం అంటారు. మరి ఈ ముస్లిం ఓటుకు డబ్బులు ఎందుకు తీసుకోకూడదండి అంటే, డబ్బు తీసుకోవడం అనేది ఇస్లాం ధర్మంలో హరామండి. ఎందుకు హరాం అంటే, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, లంచం ఇచ్చేవాడు లంచం తీసుకునేవాడు ఇద్దరూ నరకవాసులే అన్నారు, ఇద్దరూ నరకానికే వెళ్తారు అన్నారు. ఇక్కడ కొద్దిమంది ఏమంటారంటే, గురువుగారు మేము డబ్బు ఓట్లు కోసం ఇవ్వడం లేదండి, గిఫ్టుగా, కానుకగా, ప్రేమగా, సంతోషంగా ఇస్తున్నామంటారు. ఇప్పుడు దాకా లేని సంతోషం, ప్రేమ, గిఫ్ట్లు ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు మీరు? అర్థమవుతుందా లేదా సోదరులారా, సోదరీమణులారా? ఇప్పుడు దాకా ఇష్టం లేనిది, ఇప్పుడు దాకా ప్రేమ లేనిది, ఇప్పుడు దాకా మా మీద ఏమిటి మీరు ఎప్పుడు మాకు ఏ గిఫ్ట్లు ఇవ్వలేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది మీకు? ఇందులో ఉద్దేశం ఏముంది మీది? షేఖ్ మౌలానా జకరియా సాబ్ రహమతుల్లాలే అన్నారు ఏమని, ఎవరైనా ఒక మనిషి మీకు ఏదైనా ఉత్తునే ఊరికినే డబ్బిస్తున్నాడంటే అతడు సంకల్పం ఏముంటుందని ఆలోచించాల్సినటువంటి కనీస ఆలోచన చెయ్యడం మీ బాధ్యత అన్నారు. అంటే మనం ఆలోచించాలి, ఎందుకు ఇస్తున్నారు మీరు? ఇప్పుడు దాకా మేము గుర్తు రాలేదు, ఇప్పుడు దాకా మాకు ఎప్పుడు ఏమి ఇవ్వలేదు, ఇప్పుడు దాకా మాతో ఎప్పుడు ప్రేమగా మాట్లాడలా, ఇప్పుడు వచ్చేసి మేము ఈ డబ్బు గిఫ్ట్గా ఇస్తున్నామండి ప్రేమతో అంటున్నారు. ఎందుకు ఇస్తున్నారు? కొద్దిమంది ఏమంటారంటే, ఏమండి డబ్బులు ఇస్తూ తీసుకోవడం అంటే వేరే విషయం, మేము మొబైల్ ఇస్తున్నామండి, మామూలుగా తీసుకోండి, మొబైల్ వాడుకోవడానికి ఉంటుంది, పట్టుకోండి అలాగా పర్లేదు అంటారు. డబ్బు రూపంలో తీసుకున్నా అది లంచమే, వస్తువు రూపంలో తీసుకున్నా అది లంచమే. కొద్దిమంది ఏమంటారంటే, గురువుగారు అది మన డబ్బు దెబ్బేశారండి, వాళ్ళు దెబ్బేసి మళ్ళీ మనకి ఇస్తున్నారండి. అస్తాగఫిరుల్లా అస్తాగఫిరుల్లా. ఒక మనిషి ఏదో మనం అనుకున్నట్టు అవతలోడు దెబ్బేశాడు అనుకోండి, అవతల వ్యక్తి దెబ్బేశాడు అనుకోండి, దెబ్బేసి మనకిస్తున్నాడే అనుకోండి, అది మళ్ళీ మనం అతడి దగ్గర లంచం తీసుకొని అతడి దగ్గర మనం దొబ్బేసి మళ్ళీ మనం పేదవాళ్ళకి దానం చేయొచ్చు అని చెప్పి అంటుంటారు కదా. మరి దీనికైనా అలాగే మనం జవాబు ఇవ్వాలి కదా. దెబ్బినోడు కూడా జవాబు ఇవ్వాలి, ఆ దెబ్బినోడి దగ్గర మళ్ళీ మనం తీసుకున్నందుకు మనం కూడా జవాబు ఇవ్వాలి అల్లా దగ్గర. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో ఓటుని నోటు కోసం అమ్ముకోవడం హరాం, నిషిద్ధం, నిషిద్ధం, చేయకూడదు ఈ పని. అందరూ అలా ఎలా ఉంటారు గురువుగారు, అందరూ అలా ఉంటారా? అందరినీ గురించి అల్లా మిమ్మల్ని అడగడు, నీ గురించి, నన్ను నా గురించి అల్లా అడుగుతాడు, నిన్ను నీ గురించి అల్లా అడుగుతాడు, నన్ను నా గురించి అడుగుతాడు, మిమ్మల్ని మీ గురించి అడుగుతాడు అల్లా. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, షరియత్ ఇస్లాంలో ఓటుని నోటు కోసం అమ్మడం అనేది నిషిద్ధం, ఇది చాలా పాపం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام.